యూట్యూబ్ ఛానల్స్ నీ ప్రాపకాండ మెషిన్లు పేపర్లుగా పిలువబడుతున్న మీడియా సంస్థలుగా పిలువబడుతున్న నీ ప్రాపకాండ మిషన్లు చంద్రబాబు నాయుడు ఆర్గనైజ్ చేసుకునేవి నడుపుతున్నవి పెద్ద గొంతు చిటిక వేయకముందే రాష్ట్రం అంతా ఒకేసారి లేచి ఒకే టోన్తో మాట్లాడగలిగిన సత్తా ఉన్న నువ్వు పెంచి పోషించిన నాయకులు వీళ్ళందరితో ఒకరి నుంచి రక్తి కట్టించి ఒక హయ్యస్ట్ పీక్ తీసుకుపోయిన డ్రామా దేనికోసమే అంటే ఎక్కడ దేన్ని అడ్రస్ చేసే పరిస్థితిలో లేరు మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒక మహిళ మీద ఎక్కడన్నా అగాయత్యంగా ఇంకోటి రెస్పాండ్ అయిన తీరు నేషనల్ లెవెల్ కూడా అప్రిషియేషన్ గురి ఇమ్మీడియట్ ప్రభుత్వం స్పందించాల్సిన తీరు అంటే ఎట్టుండాలంటే ఇట్లుండాలని అవసరమైతే ఆ అఫీషియల్స్ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు మళ్ళీ రిపీట్ కాకుండా ఏం చేయాలనేది ఆలోచించడంతో పాటు ఇప్పుడు ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర అలాంటి రియాక్షన్ కనిపిస్తుందా నిన్న అనంతపురంలో జరిగింది చూసిన వారం క్రితం బయటపడిన అక్కడే సత్యసాయి జిల్లాలో చూసిన అమ్మాయి ఒక అమ్మాయి దళిత బాలిక ఇప్పుడు ఎస్టీ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన ఏడు రోజులు కూడా ఏం తెలియదు ఆఖరికి ఎక్కడో తోడు దొరుకుతుంది బడి దొరికితే కేసు బుక్ చేస్తున్నారు ఇమ్మీడియట్ రెస్పాండ్ అయ్యే సిస్టమ్ కానీ ఎందుకు లేదంటే నువ్వే చంపేశావు చంద్రబాబు నాయుడు దాన్ని చంపేశాడు ఆయన కావాల్సింది ఇప్పుడు సాక్షులు వచ్చిన దాని మీద హైదరాబాద్ పరిధిలో పోయినా పట్టుకొని రావాలా ఇంకెక్కడికి పోయినా పట్టుకొని రావాలా అమాయకులు తప్పుడు కేసులు పెట్టి హెరాస్ చేయాలి వీళ్ళు దీంట్లో బిజీగా ఉంటే అక్కడెక్కడ పోతారు ఆ తెనాల్లో రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టాలా లేకుంటే వాళ్ళు డీఎస్పీ అయినట్టు పంచాయతీ చేయాలా కమ్మడికి గుట్టావా అని తిట్టాలా ఈ పనులు చేసేవాడికి ఆ తీరిక ఎక్కడ ఉంటుంది పోలీసులకు ఈయన పెంచి పోషించి ఇట్లా తయారు చేసిన యంత్రాంగం ఇప్పుడం సో దీన్ని కవర్ చేసుకోవాలి లేకపోతే మహిళల గురించి మీరు అడగడమే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల చూపిన గౌరవం ప్రతి ప్రతి చర్యలో పాలకుడుగా ప్రజా ప్రధా ప్రతి ప్రభుత్వాధినేతగా ఉన్నప్పుడు చట్టంతో సహా పథకాలతో సహా మేము ఎంపిక చేసిన క్యాండిడేట్లతో సహా ఏ పదవులకు ఎవరిని తీసుకున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టడంతో సహా సాధికారత అంటే నిజమైన అర్థంలో వాళ్ళకు పూర్తిగా మహిళలకే పెద్దపీట వేయడంతో సహా మహిళలు మన ఇంట్లో ఇంటికి కేంద్ర బిందువుగా గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అవమానిస్తారా ఆయన ఛానల్ అవమానిస్తారా మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని వేసి చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయటేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాన్ని ఏమంటే పిశాచారంలో కూడా ఇట్లా చేయమో రాక్షసుడు అనలేవు సంకర ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఉన్నట్టుంది ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు ఆర్గనైజ్ అయింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది కమ్ముకొని కొట్టుకో దెబ్బ కొట్టాలని చూస్తుంది ఇది వాళ్ళకు చెప్పిన రెండు వందల పైగా యూట్యూబ్ ఛానళ్ళు ఆ పార్టీకి సంబంధించి నాయకులుగా చలామణి అవుతున్న వాళ్ళు ఆ పార్టీ అధ్యక్షుడితో సహా వివిధ దశల్లో ఒక కోఆర్డినేటెడ్గా సమన్వయంతో మూడు రోజులుగా చేస్తున్న రాద్ధాంతం దాని పరాకాష్టగా ఇంతకుముందే కొమ్మినేని శ్రీ శ్రీనివాసరావు గారి అరెస్టు అక్రమ అరెస్టు ఇవన్నీ చేస్తున్నది అధికార పార్టీ రూలింగ్ పార్టీ ఆరవ తేదీ ఉదయం చర్చలో ఆ అనలిస్ట్ విశ్లేషకుడు జర్నలిస్టు కృష్ణరాజు గారు ఏ వ్యాఖ్య అయితే చేశారు దానికి సంబంధించినంత వరకు ఆ సమయంలో సబ్జెక్టు చాలా మీడియాల్లో వచ్చిన సంబంధించింది ఇష్యూ అయినా అందులో అమరావతి చుట్టుపక్కల ఆయన మెన్షన్ చేసినప్పుడు కొమ్మినేని గారు మళ్ళీ మేము చూస్తే వారించారు వద్దులేండి అవన్నీ ఎందుకు అని అన్నారు అలాగే మీరు ఏదైనా చెప్పినా అది దైవదూషంలాగా భావిస్తారు అమరావతి చుట్టుపక్కలైనా ఆ పేరు అని ఎవరు ఏదన్నా దాన్ని చాలా ఇదిగా రియాక్ట్ అవుతారు ఎందుకు జాగ్రత్తగా ఉండండి అని కూడా ఒక హితవు చెప్పినట్టున్నారు అదే ఆయన వారించాడు ఆ వ్యాఖ్య అయిపోయింది డిబేట్ అయిపోయింది అది ఎవరు చూశారో తెలియదు దాన్ని తర్వాత రిపీట్ చేయడం కానీ ఛానల్లో లేదా సాక్షి పత్రికలో దాని గురించి వేయడం కానీ